Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 23వ భాగం. అతని చుట్టూ చేతులేసి ఇంచు దూరంలో ఆగిపోయింది నేత్ర. తనని సరిగా నిలబెట్టి నీకు నడవడం కూడా చేతరాదా అని చెప్పి వెనుతిరిగి వెళ్తుంటే తనని కోపంగా చూస్తూ, కనీసం ఎలా ఉందని కూడా అడగలేదు చూడు, ఒక్క క్షణం మంచివాడనుకుంటే మరుక్షణం కాదని ప్రూవ్ చేస్తున్నాడు అని పళ్ళు నూరుతుంటే వెళుతున్నవాడల్లా ఆగి, నువ్వెలా ఉన్నావో అడగడానికి నీకేం కాలేదు, జస్ట్ భయపడ్డావు, నిన్నంతా తినకపోతే కళ్ళు తిరిగినట్టుంటాయి, అంత మాత్రానికే నీకేదో అవుతుందని నీ పక్కనే కూర్చోడానికి నాకేం పని పాట లేదనుకున్నావా అని గట్టిగా అడగగానే, అమ్మో ఈయనకి మనసులో అనుకున్నవి కూడా వినిపిస్తాయా? నాకు మనసులో మాటలు కూడా వినిపిస్తాయి. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వేదో బెడ్ మీద ఉన్నావని నీకు సేవలు చూస్తూ కూర్చుంటాననుకోకు, అర్థమైందా అనగానే అర్థమైందన్నట్టు తల అడ్డదిడ్డంగా ఊపి పరుగున వాష్రూంలో 10 నిమిషాలకి మొహం కడుక్కొని టవల్తో తుడుచుకుంటూ బయటకొచ్చిన నేత్రకి, నేత్రమ్మా ఇప్పుడెలా ఉంది అంటూ ఆప్యాయంగా అడిగింది రాధమ్మ. నవ్వి, బాగుంది రాధమ్మ, ముందే పాలు తాగమ్మా అంటూ పాలు తాగిస్తుంటే వదినా అంటూ పరుగున వచ్చి నేత్రని చుట్టేసింది అన్విత. అన్వి, ఏంటిది? చిన్నపిల్లలా ఇప్పుడు నాకేమైందని? నాకు నిన్నలా చూసి చాలా భయమేసింది వదినా, నీకేమవుతుందోనని ఎంత భయపడ్డానో తెలుసా అని ఏడుస్తూ చెప్తుంటే 4 రోజులకే తన మీద అన్వి చూపిస్తున్న అభిమానానికి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరాయి నేత్రకి. తన నుదుటి మీద ముద్దు పెట్టి, నాకేం కాలేదురా, నేను బానే ఉన్నాను, నువ్వెప్పుడు నవ్వుతూనే ఉండాలి కానీ ఇలా ఏడవకూడదు, సరేనా? సరేనంటూ తలూపగానే, సరే నువ్వెళ్ళి కాలేజ్కి రెడీ అవ్వు, నేను నీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను. వద్దు దినా, నువ్వు రెస్ట్ తీసుకో, నిన్నంతా తీసుకున్నానుగా, ఈరోజు అక్కర్లేదులే. లేదులేమ్మా, ఈ పూటకి విశ్రాంతి తీసుకోమని రాధమ్మ కూడా చెప్పడంతో అన్వితని రెడీ అవ్వమని చెప్పి తను వెళ్ళిపోగానే, రాధమ్మ నాకు స్పృహ తప్పడం వరకే గుర్తుంది, ఆ తర్వాత ఏమైంది? మిమ్మల్ని అరవింద్ బాబుగారే తీసుకొచ్చారమ్మా, డాక్టర్ని పిలిపించి ట్రీట్మెంట్ ఇప్పించారు. మీరు బాగా భయపడ్డం వల్ల మిమ్మల్ని మత్తులోనే ఉంచితే మంచిదని చెప్పి మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళారు. ఆయన నాతో ఉన్నారా రాధమ్మ? సైలెంట్గా తలంచుకుంటే, పర్లేదు చెప్పు రాధమ్మా. లేదమ్మా, నన్ను చూసుకోమని చెప్పి వెళ్ళిపోయారు. కనీసం ఒక ఫోన్ కూడా చేసి మీ గురించి అడగలేదు. రాత్రి మీ దగ్గర నేనుంటానన్నా వద్దన్నారు అంటుంటే బాధగా, సరే నువ్వెళ్ళి బ్రేక్ఫాస్ట్ సంగతి చూడు, లేటైతే ఆయన కోపడతారు అని చెప్పి పంపించి నిన్న అతని కళ్ళల్లో కనిపించిన భావాన్ని గుర్తు చేసుకుంటూ బెడ్ డెక్కికి తలవాల్చి కళ్ళు మూసుకొని ఆలోచిస్తూనే మత్తుగా నిద్రపోయింది నేత్ర.
10 నిమిషాల తర్వాత అప్పటికే రెడీ అయి టై కట్టుకుంటున్న అరవింద్ని చూసి సైలెంట్గా లేచి బయటికెళ్ళబోతుంటే 1 సెకండ్ అనడంతో వెళ్తుంది కాస్త ఆగిపోయి మెడ మాత్రం తల తిప్పి చూసింది. హ్యాండ్స్ పాకెట్లో పెట్టుకొని తన వెనకగా నిలబడి, చూడు, నీకు నేనేంటో ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పే ఓపిక సహనం నాకుండదు. నాకు నచ్చినట్టు నేను మెచ్చినట్టు ఉన్నావంటే ఈ ఇంట్లో నీకొచ్చిన ఇబ్బందేమీ ఉండదు. కాదు కూడదు అంటూ నిన్నటిలా నోరు లేపావంటే రోజుకో టార్చర్ చూపిస్తాను అనగానే ఉక్రోషంగా చూసిందామె. ఏంటలా చూస్తున్నావు? గ్యాస్ పేల్చుకుని చావడానికి ట్రై చేసినా ఇలా మాట్లాడుతున్నాడేంటనా అనగానే కోపంగా, హలో, సమస్య ఏదైనా డైరెక్ట్గానే తేల్చుకుంటాను తప్ప సూసైడ్ చేసుకుని చచ్చేంత పిరికిదాన్ని కాదు నేను. బై మిస్టేక్ గ్యాస్ లీక్ అయింది అంతే తప్ప నేనేమీ ఆత్మహత్య చేసుకోవాలనుకోలేదు అనగానే ఆ మాటకి సన్నగా అరవింద్ పెదవులు విచ్చుకోగా, అయినో ఆత్మహత్య చేసుకునేంత పిరికిదానివి నువ్వు కాదని నాకు బాగా తెలుసు అని తన బుగ్గలు నొక్కిపట్టి గొంతు దగ్గర వేలితో టచ్ చేస్తూ, కానీ ఆ ధైర్యం ఏదైనా ఇక్కడే ఆగిపోవాలి. ఇంట్లో నీకంటూ కొన్ని బాధ్యతలున్నాయి, అవి సక్రమంగా చేసి మొగుడిగా నన్ను సుఖపెట్టు. అంతకు మించి నువ్వు ఇంటి నుండి అడుగు కూడా బయట పెట్టడానికి వీల్లేదు, గుర్తుపెట్టుకో అని కర్కశంగా చెప్పి తనని తోసేసి వెళ్తుంటే పడిపోయేది కాస్త బ్యాలెన్స్ చేసుకుని, అంటే నేను ఇంట్లో పని చేయడానికి నీకు సుఖాన్నివ్వడానికి తప్ప దేనికి పనికిరానా అని కోపంగా అడిగింది. అవును, దానికి మాత్రమే పనికొస్తావు. దానికోసం మాత్రమే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఈ మాట నీకు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను. ఇంకోసారి ఇదే మాట నీ నోట్లో నుండి వచ్చిందంటే మాట్లాడడానికి నాలుక లేకుండా చేస్తాను, జాగ్రత్త అని చెప్పి కోట్ వేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అరవింద్. నేత్రకి ఎలా ఉందో చూడడానికి వచ్చిన మోహన్ రావుకి వాళ్ళ మాటలు విని వాళ్ళకి కనిపించకుండా పక్కకు తప్పుకొని అరవింద్ వెళ్ళగానే లోపలికొచ్చాడు. అతని మాటలకి కోపం, బాధ, ఉక్రోషం అన్నీ కలగలిపి వస్తుంటే, లేదు, నేను ఇంటికి పని మనిషికి కాదు, పని మనిషిగా ఇంటికి రాలేదు, అతనికి పక్క మనిషిగా అస్సలు రాలేదు. నేను ఇలానే ఉండాలని నువ్వంటే ఈ బంధాన్ని తెంపుకోవడానికి కూడా నేను వెనకాడను మిస్టర్ అరవింద్ అని పళ్ళు బిగబట్టి కోపంగా అనుకుంటుంటే, అమ్మా నేత్ర అన్న మోహన్ రావు గొంతుకు తల తిప్పి చూసింది. ఎలా ఉందమ్మా ఇప్పుడు? తల దించుకుని బానే ఉందన్నట్టు తలూపగానే, చూడమ్మా, అసలు పెళ్ళే చేసుకోనన్నవాడు నీ ఫోటో చూపించి చేసుకుంటాను సంబంధం మాట్లాడమంటే సంబరపడ్డాను. తీరా మీ ఇంటికి వచ్చాక నువ్వెవరో కాదు, నా చిన్నప్పటి ప్రాణ స్నేహితుడికి కూతురువని తెలిసి ఇంకా సంతోషించాను. నీ మాట నడవడి నీ గురించి ప్రతి ఒక్కరూ ఎంత ఉన్నతంగా చెప్పారో విని నీలాంటమ్మాయి నా కొడుకు భార్యగా రావాలని ఎన్నో ఆశలతో ఈ పెళ్లి జరిపించాను. కానీ ఈ పెళ్లి జరిపించి ఒక ఆడపిల్ల గొంతు నా చేతులతో నేనే కోశానని నీ పెళ్ళైన అరగంటకే నాకు అర్థమైంది. కానీ ఎక్కడో ఆశ, ఇష్టపడి చేసుకున్నవాడు ఎందుకు కష్టపడతాడు అని.
నా నమ్మకం అపనమ్మకమే అని పూర్తిగా అర్థమైంది. చిన్నప్పటి నుండి వాడి తత్వమే అంతా, ఎవ్వరికీ అర్థం కాడు. నువ్వెంత ఓర్పు సహనంగా ఉన్నా వాడు మారతాడన్న నమ్మకం నాకు లేదు. ఆఖరికి అంత పెద్ద ప్రమాదం నుండి నువ్వు బయటపడినా చీమ కుట్టినట్టు కూడా లేనట్టు వెళ్ళిపోయినప్పుడే నీ విషయంలో నేనొక నిర్ణయం తీసుకున్నాను. నిర్ణయమా? ఏంటది మావయ్య? ఏ చేత్తో నీ పెళ్లి చేసి నీ గొంతు కోశానో అదే చేత్తో ఈ బంధం నుండి నీకు విముక్తి కూడా కలిగిస్తాను అనగానే అర్థం కాక కళ్ళు పెద్దవి చూసి, అంటే నీలాంటి మంచి అమ్మాయికి నా కొడుకు లాంటి రాక్షసుడు కరెక్ట్ కాదు. 4 రోజుల క్రితం నువ్వెలా ఉండేదానివో అలానే ఉండు. ఈ బంధాన్ని, ఇంటిని, భర్తని, రాక్షసుడిని వదిలి వెళ్ళిపో. ఆశ్చర్యంగా, మామయ్య! అవునమ్మా, ఇక్కడే ఉండి రోజు చస్తూ బతికే కంటే మీ ఇంట్లో మహారాణిలా ఉండడమే మంచిది. వాడి నుండి ఎలాగైనా విడాకులు తెప్పించే బాధ్యత నాది. నా మాట వింటాడా అని అనుకోకు. వాణ్ణెలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు. మీ నాన్న గురించి నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. వాడితో అన్ని విషయాలు నేను మాట్లాడతాను అంటూనే ప్రభాకర్కి ఫోన్ చేయబోతుంటే క్షణంలో దగ్గరికొచ్చి ఫోన్ లాగేసుకుంది నేత్ర. మీ నాన్న ఏమైనా అంటాడని భయపడుతున్నారేమో. నీకే మాట రానివ్వనమ్మా, నన్ను నమ్ము అని లాలనగా అంటుంటే, ఒకవేళ వాడు ఒప్పుకోకపోయినా మామయ్యగా కాదు, నీకు తండ్రి స్థానంలో ఉండి నీ బాధ్యత నేను తీసుకుంటేనే తప్ప నిన్నీ నరకంలో ఉంచి ఇంకా బాధపట్టలేను అని బాధగా చెప్పాడు మోహన్ రావు. ఆ మాటకి నేనెక్కడికి వెళ్ళను మావయ్య, ఇక్కడే ఉంటాను. నేత్ర? అవును మావయ్య. మూడు ముళ్ళ బంధానికి విలువిస్తున్నావా? కాదు మావయ్య, ఆ ముళ్ళు వేసిన వాడికి దాని విలువేంటో చెప్పాలనుకుంటున్నాను. అంటే భారత స్త్రీగా వాణ్ణి మార్చుకోవాలనుకుంటున్నావా అమ్మా? కాదు, 4 రోజులుగా తనేంటో నాకు చూపిస్తున్నాడు కదా, ఇక నుండి నేనేంటో తనకి చూపించాలనుకుంటున్నాను. చూపిస్తాను కూడా. ఏంటి? నవ్వుతూ వెయిట్ అండ్ సీ మావయ్య అని మనసులో మాత్రం, మిస్టర్ అరవింద్, నేను చాలా తెలివైన దాన్నని ఒప్పుకున్నావు కదా, మరి నా తెలివితేటలు ఏంటో డైరెక్ట్గా నువ్వు చూడు అని కసిగా అనుకుంది నేత్ర.